నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. మనిషి మరణిస్తే ఇక అంతేనా? మనిషి మరణించాక ఆత్మ ఏమవుతుంది? అసలు ఆత్మ అనేది ఉందా? ఇలా ఆలోచిస్తూ పోతే వందల ప్రశ్నలు మనకు వస్తూనే ఉంటాయి. శాస్త్రవేత్తలు, మత గురువులు, తత్వవేత్తలు ఎన్ని సిద్ధాంతాలు చెప్పినా మరణం తర్వాత ఏం జరుగుతుందనేది ఓ పెద్ద మిస్టరీగానే మిగిలిపోయింది. మనిషి చని*పోయిన తర్వాత ఏం జరుగుతుంది? అసలు ఆత్మ అనేది ఉందా? సైంటిస్టులు ఏం చెప్తున్నారు? సిద్ధాంతాలు ఏం చెప్తున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ఆత్మ అనేది ఉందా అని ఎంతో మంది ఎన్నో ప్రయోగాలు చేశారు. డాక్టర్ రేఖా విల్సన్ అనే ప్రముఖ అమెరికన్ సైంటిస్ట్ ఓసారి మనిషి బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత కూడా అతని చుట్టూ ఏదో ఒక ఎనర్జీ ఉందని కనిపెట్టింది. అలాగే మరణించిన వ్యక్తి శరీరం నుంచి కొన్ని గంటల పాటు ఒక శక్తి బయటకు వస్తోందని కనిపెట్టింది. ఇది నిజమే అయితే మరణం తర్వాత మన ఆత్మ ఎక్కడికో ప్రయాణిస్తుందన్నమాట. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అమెరికాలోని వర్జీనియా స్టేట్ యూనివర్సిటీలో ఓ ప్రయోగం జరిగింది. ప్రొఫెసర్ ఆర్థర్ హార్వే నేతృత్వంలో కొంతమంది చని*పోయిన వారి దగ్గర కొన్ని ప్రత్యేకమైన కెమెరాలను అమర్చారు. ఆ కెమెరాల్లో చని*పోయిన వారి శరీరం చుట్టూ ఒక వెలుతురు వలయం ఉండటం గమనించారు. ఆ వెలుతురు కొన్ని గంటల పాటు ఉండి మాయమైంది. దీన్ని బట్టి చూస్తే మరణించిన వారి ఆత్మ ఎక్కడికో వెళ్తుంది అన్న ప్రశ్న మరింత పెరిగింది. మళ్ళీ పంతొమ్మిది వందల తొంభైలో రష్యాలో ఓ బృందం మరో ఇంట్రెస్టింగ్ ఎక్స్పెరిమెంట్ చేసింది. మరణించిన వారి శరీరాలను మైనస్ డిగ్రీల టెంపరేచర్లో నిల్వ చేసి ఆత్మ లేదా బ్రెయిన్ ఎలక్ట్రికల్ సిగ్నల్స్ బయటకు వస్తాయా అని పరిశీలించారు. కొన్ని శరీరాల దగ్గర గంటల పాటు అనూహ్యమైన ఎనర్జీ తరంగాలు వెలువడినట్లు తేలింది. కానీ వాటిని ఖచ్చితంగా ఆత్మ అని నిరూపించలేకపోయారు. ఇదిలా ఉంటే హిందూ ధర్మాల్లో కూడా మానవ శరీరం కాలిపోయినా ఆత్మ మాత్రం స్వర్గం లేదా నరకానికి ప్రయాణిస్తుందని చెప్తారు. పాప పుణ్యాల ప్రకారం అది మరో జన్మ ఉంటుంది. అదే బౌద్ధ మతం ఆత్మ అనేది ఓ శక్తి, అది మరో దేహంలోకి వెళ్లేదే తప్ప ఎక్కడా నిలిచిపోదు అంటుంది. ఇతర మతాల్లో క్రైస్తవ మతం పరలోకాన్ని, ఇస్లాం మతం జన్నత్ను చెప్తాయి. మరణించిన వారి ఆత్మ స్వర్గానికి వెళ్లి దేవుడి పాదాలను చేరుతుందని నమ్ముతారు. అయితే ఈ నమ్మకాలకు శాస్త్రీయ ఆధారం లేదనే విమర్శలు కూడా ఉన్నాయి. కానీ సైంటిస్టులు మాత్రం మరణానంతర మరో జీవితం సాధ్యం కాదని చెప్తున్నారు. ఎందుకంటే శరీరం నశించాక మెదడులో ఉండే అన్ని ఫంక్షన్స్ ఆగిపోతాయని, అలాగే ఆత్మ అనే దానిని ఇప్పటి వరకు కనుగొనలేదని చెప్తున్నారు. కానీ కొన్ని రియల్ లైఫ్ సంఘటనలు శాస్త్రవేత్తల మాటలను ఖండిస్తున్నాయి. కొన్ని నిక్షిప్త కథనాలు, ప్రత్యక్ష సాక్ష్యాలు మరో మాట చెప్తున్నాయి. వాషింగ్టన్లో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఓ కుటుంబం నివసించే ఇంట్లో ఓ వ్యక్తి మరణించాడు. అతను చని*పోయిన మూడు రోజుల తర్వాత ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు గోడ మీద అతని ఫోటో తనంతట తానే మెరుస్తూ కనిపించింది.
అప్పటి నుంచి ఆ ఇంట్లో విచిత్రమైన శబ్దాలు, వస్తువుల కదలికలు మొదలయ్యాయి. ఆ ఫోటోలో ఉన్న ఆత్మ తన కుటుంబీకులకు ఏదో చెప్పటానికి ప్రయత్నించింది. అప్పట్లో ఈ వార్త చాలా వైరల్ అయింది. దీనిపై పరిశోధనలు కూడా జరిగాయి. ఇక పరిశోధనలో విచిత్ర శబ్దాలు, కదలికలు, ఫోటో మెరవడం నిజమేనని తేలింది. కానీ అది ఆత్మ అని మాత్రం చెప్పలేదు. ఇంకా ఇండియాలో కూడా ఢిల్లీకి చెందిన శాంతిదేవి తన చిన్నప్పుడు తన గత జన్మ గురించిన గుర్తులు చెప్పటం ప్రపంచాన్నే షాక్ గురిచేసింది. ఆమె గత జన్మలో ఎవరి భార్యగా ఉన్నది, ఆ ఊరు పేరు ఇంటి దాకా చెప్పింది. దీనిపై కూడా ఎన్నో పరిశోధనలు జరిగాయి. అది నిజమేనని తేలింది. దీని ప్రకారం చూస్తే మన పురాణాలు, మతాలు ఆధారంగా పునర్జన్మ ఉందని తెలుస్తోంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఓ అమెరికన్ పైలట్ ఫ్లైట్లో ప్రయాణిస్తున్నాడు. అప్పుడే రేడియోలో ఓ విచిత్రమైన సందేశం వినిపించింది. మేము మరణించినప్పటికీ జీవించే ఉన్నాం, మేము మళ్ళీ వస్తాం అని విన్నాడు. ఆ రేడియో సిగ్నల్ ఎక్కడి నుంచి వచ్చిందో, ఎవరు పంపారో ఎవరికీ అర్థం కాలేదు. ఇక దీనిని అప్పుడు గోస్ట్ సిగ్నల్ గా పేర్కొన్నారు. ఇప్పటికీ ఇది మిస్టరీగానే ఉంది. అలాంటిదే రెండు వేల ఇరవైలో నాసా సౌత్ పోలర్ ప్రాంతంలో ప్రయోగాలు చేస్తూ ఉంటే ఒక విచిత్రమైన రేడియో సిగ్నల్ అందింది. అది భూమి కింద నుంచి వస్తున్నట్లు కనిపించింది. భూమికి వ్యతిరేకంగా ప్రయాణించే హై ఎనర్జీ న్యూట్రినోస్ రూపంలో ఆ సిగ్నల్ రావడంతో శాస్త్రవేత్తలు షాక్ అయ్యారు. సాధారణంగా అంతరిక్షం నుంచి సిగ్నల్స్ రావాలి, కానీ భూమి లోపల నుంచి రావటం ఇక్కడ విచిత్రంగా అనిపించింది. అప్పుడు ప్యారలల్ యూనివర్స్ ఉండే అవకాశం ఉందా అనే డౌట్స్ కూడా మొదలయ్యాయి. ఇక నాసా ఇప్పటికీ దీనిపై క్లారిటీ ఇవ్వలేదు. కానీ ఈ సంఘటన మళ్లీ మరణానంతర జీవితం, ఆత్మ గురించి మనకు కొత్త కోణాల్లో ఆలోచించేలా చేసింది. ఇక ఇలాంటివి ఎన్నో విచిత్రాలు జరిగాయి. కానీ వాటికి సరైన వివరణ సైంటిస్టులు ఇప్పటి వరకు ఇవ్వలేకపోతున్నారు. ఇక వీటన్నిటిని బట్టి చూస్తే మనం చనిపోతే శరీరం నశించవచ్చు, కానీ మన ఆత్మ గురించి ఇంకా ఎన్నో రహస్యాలు, సందేహాలు, ప్రశ్నలు ఇలా మిగిలే ఉన్నాయి. మొత్తంగా చూస్తే ఇటు సైంటిస్టు ప్రయోగాల్లోనూ మరణానంతర విచిత్ర మార్పులు జరుగుతాయని తెలిసింది. కాకపోతే సైంటిస్టులు దాన్నే ఆత్మ అని చెప్పలేకపోతున్నారు. ఇటు మన మతాల ప్రకారం చూస్తే ఆత్మ అనేది ఉందని స్పష్టంగా చెప్తున్నాయి. అలాగే పునర్జన్మ అనేది కూడా ఉందని చెప్తున్నాయి. పునర్జన్మ అనేది ఉందనడానికి చాలా ఉదాహరణలే ఉన్నాయి. ఆత్మ ఉంది అనడంలో నిజం లేకపోతే అన్ని మతాల్లో ఆత్మ గురించి, స్వర్గ నరకాల గురించి ఎలా ప్రస్తావిస్తారు? సరే, అవన్నీ మన నమ్మకాలు అని కొట్టి పారేసినా సరే సైంటిస్ట్ ప్రయోగాల్లో జరుగుతున్న ఈ విచిత్రాలేంటి ఒక్కసారి ఆలోచించండి. మరి ఆత్మ అనేది ఉందా లేదా? దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.